SR7TV NEWS కి స్వాగతం. హ్యూమన్ రైట్స్ ప్రొటెక్షన్ అండ్ వెల్ఫేర్ అవేర్నెస్ ఆర్గనైజేషన్, value life marketing private limited సంయుక్త ఆధ్వర్యంలో హైదరాబాద్ వనస్థలిపురంలో సచివాలయ నగర్ నందు హ్యూమన్ రైట్స్ ప్రొటెక్షన్ అండ్ వెల్ఫేర్ అవేర్నెస్ ఆర్గనైజేషన్ వ్యవస్థాపక అధ్యక్షులు గొట్టిముక్కల మాధవాచారి ఆధ్వర్యంలో ఆర్గనైజేషన్లో సభ్యులందరికీ అవగాహన సదస్సు నిర్వహించడం జరిగింది. ఇందులో జాతీయ, రాష్ట్ర పదాధికారులు, సంస్థ యొక్క సభ్యులు హాజరు కావడం జరిగింది. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథులుగా value life marketing private limited organiser G Venkatareddy, chairman Lakshmi Prasadarao alias Raja, MD founder Jamala Hussain, CEO Kavitha Srinivas Konkata, HRPWAO నుండి మాధవి, లత, ఉషారాణి, హరిప్రసాద్, శోభన్ బాబు, సేవా సమితి తెలంగాణ మహిళా కన్వీనర్ బాణాల హేమలత, కొంగటి కృష్ణం, టీం సభ్యులు, ఆర్గనైజర్ సింగర్ స్వరశ్రీ డాక్టర్ కొండలరావు, టీం సభ్యులు అనిత, మనోహర్, రేణుకా తదితరులు పాడిన పాటలు శ్రోతలను ఎంతగానో అలరించాయి. ఈ కార్యక్రమంలో అధ్యక్షులు మధుచారి మాట్లాడుతూ ప్రతి ఒక్కరూ హ్యూమన్ రైట్స్లో పాల్గొని దేశ సేవ చేయాలని ఆకాంక్షిస్తున్నారని కోరారు. ఈ కార్యక్రమంలో పాల్గొని విజయవంతం చేసినందుకు ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేశారు.
వారిలో రెండు మాటలు మనము తెలుసుకున్నాం ఎక్కువ.
గుడ్ ఆఫ్టర్నూన్ అండి. యాక్టివ్గా ఉందాం, ఎప్పుడూ యాక్టివ్గా ఉందాం. పుట్టి గిట్టేంత వరకు చిన్ని జీవితం, జీవితం చాలా చిన్నది. యాక్చువల్లీ ఈ భారతదేశం యొక్క విలువల్ని తిరిగి మన మధుచారి గారి ద్వారా గతంలోకి వెళ్ళాల్సి వస్తుంది. నేను వేదం ఇక్కడ పుట్టింది, జ్ఞానం ఇక్కడ పుట్టింది, గణితం ఇక్కడ పుట్టింది, శాస్త్రం ఇక్కడ పుట్టింది, గౌరవం ఇక్కడ పుట్టింది. స్త్రీల పైన ఈ భారతదేశంలో స్త్రీలను గౌరవించిన విధంగా పాశ్చాత్య దేశాల్లో ఎక్కడ కూడా గౌరవించరండి, అది తక్కువగానే చూస్తారు. కానీ ఇక్కడ కూడా ఇంకా అరాచకాలు జరుగుతూనే ఉన్నాయి. వీరి పట్ల జరుగుతున్న అమానుష చర్యల్ని ఖండించేదానికి చట్టాలు, న్యాయస్థానాలు, అది ఎన్నో రకాలైన సంస్థలు ఏమొచ్చినా కూడా అడ్డు ఆటంకం లేకుండా చిన్నపిల్లల మీద, వృద్ధుల మీద కూడా అత్యాచారాలు, ఇవన్నీ దారుణమైన సంఘటనలు మనం సోషల్ మీడియాలో చూస్తూనే ఉన్నాము. ఇంత మంచి జ్ఞానం కలిగినటువంటి ఈ భారతదేశంలో ఎంతో మందికి ఆదర్శం. పాశ్చాత్య దేశీయులు కూడా అప్పుడు పారసీకులు వీరు ఓడల మీద వచ్చి మన యొక్క యూనివర్సిటీల్లో మన యొక్క వేదాల్ని, మన యొక్క సిద్ధాంతాల్ని, మన యొక్క గ్రంథాలని చదివి సంస్కారాన్ని ఇక్కడ నుండి తీసుకెళ్లిన వాళ్ళే. కానీ ఇక్కడ ఇంకా మూర్ఖత్వమైన
ఎందుకంటే నేను కొన్ని విషయాలు మాట్లాడాలి, కొంతమందికి నేను తెలిసేటట్టుగా ఉండాలి అని మరి తహతహలాడుతూ మీరేనా మాట్లాడేది, జెంట్స్ అయినా మీరేనా మాట్లాడేది, మహిళ మేము మాట్లాడకూడదా అనే ఒక విధానంలో చాలా చక్కగా మాట్లాడింది. అందరూ కూడా అలా ముందుకు రావాలి. నిజంగా ఈరోజు నిజంగా ఒక విషయం చెప్పాలంటే మైక్ తీసుకుంటే అక్కడ ఉన్నప్పుడు ఏదో మాట్లాడాలనుకుంటాము, ఇక్కడికి వచ్చి తీసుకొని మైక్ తీసుకుంటే ఏం మాట్లాడాలో కూడా ఎవరికి కూడా ఏమీ అర్థం కాదు, తెలియలేదు. కానీ ఇలాంటి చిన్న చిన్న మీటింగ్స్లో చిన్న చిన్న విషయాల్లో మైక్ తీసుకొని తన పేరు, తన ఊరు, తను ఏం చేస్తున్నాడు, తను ఏం చేయబోతున్నాడు, ఎలా ఉండబోతున్నాడు, ఎలా నడిపించబోతున్నాడు, మరి అందరికీ ఎలా ఆదర్శంగా.
అందరికీ కూడా సభాముఖంగా మా కృతజ్ఞతలు, ధన్యవాదాలు. ఏంటంటే ఇప్పుడు గొట్టిముక్కల మాధవాచారి గారు ఆయన ఒక సంస్థని ముందుకు తీసుకెళ్తున్నారు. ఏ విధంగా అంటే తరగతి గదియే దేశ భవిష్యత్తు. అంటే మనం దేశంలో మార్చాలి అనుకుంటున్నాం, కానీ అందరినీ మార్చే ప్రయత్నం చేసే దారిలో ఇప్పుడు మన మాట వినేవాళ్ళు ఎవరూ లేరు. మన ఇంట్లో మన కొడుకే సరిగ్గా వినడు. మనం మా ఏమంటాడు, నాన్న మనం ఇది చదువుదామంటే నాన్న నేను ఇంకోటి చదువుతానంటాడు. తన మాట మనం వినాల్సి వస్తుంది, ఎందుకంటే వాళ్ళకి ఇష్టమైంది మనం చదివించాలి కాబట్టి. అలాగే ఈ రోజున మనము దేశాన్ని మార్చాలంటే తరగతి గది అయితేనే కరెక్టు. తరగతి గదిలో అయితేనే పిల్లలు వాళ్ళ నాడీలో వాళ్ళ మైండ్లో బీజాలు నాటితేనే మనం దేశాన్ని 100% కాకపోయినా 1% మార్చినా మనం దాంట్లో 1% మనం మార్చగలిగితే 100% వాళ్ళు మారుస్తారు అనే ఒక మంచి సంకల్పంతో ముందుకెళ్తున్నారు. కాబట్టి వారిని నేను కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ మనస్ఫూర్తిగా వాళ్ళ సంస్థతో మా సంస్థ కూడా కలిసి జర్నీ చేయడానికి మేము రెడీగా ఉన్నాం. అదేవిధంగా.
నా పేరు ఇంద్ర. నేను గత 15 సంవత్సరాలు స్వచ్ఛంద సంస్థలో పనిచేసినుండే నివాస హక్కుల మీద. 2011లో నా ఓన్గా రిజిస్ట్రేషన్ చేయించుకున్నా. అది స్పందన పట్టణ పేదల సమాఖ్య. ఎందుకంటే పట్టణాలల్లో ఉన్న బస్తీలు ఎక్కడైతే ఉంటాయో వాళ్ళని తీసేసి దూర ప్రాంతాలకు వాళ్ళకి అక్కడ వేసినప్పుడు ఏమైంది అంటే వాళ్ళకి ఇక్కడ ఉన్నప్పుడేమో వాళ్ళకు పనులు ఉంటాయి, మహిళలకు కూడా పనులు ఉంటాయి. తీసుకుపోయి ఎక్కడన్నా దూర ప్రాంతాల్లో 20 కిలోమీటర్లు 30 కిలోమీటర్లు వేస్తే వాళ్ళకి అక్కడ పోయినాక వాళ్ళకి పనులు ఉంటాయి, పిల్లలకి స్కూల్స్ ఉంటాయి, మహిళలకు పనులు ఉంటాయి, మా జెంట్స్ కూడా అక్కడ ఉంటాయి. ఇప్పుడు దగ్గరలో ఉన్న వాళ్ళకి మనమైనా కూడా ఒక ఇల్లు నుంచి ఒక ఇల్లు మార్చాలంటే స్కూల్స్ మార్చుకోవాలి, పని మార్చుకోవాలి, ఇల్లు దగ్గర కిరాణా షాపులైనా ఏదైనా ఇప్పుడు వాళ్ళు ఏది కొనాలన్నా కూడా అన్నింటినీ రోడ్డుకి వెళ్ళాలి. అదే కొత్త ప్లేస్ పోతే ఇబ్బంది. ఇప్పుడు ఉన్న ఏరియాలనే ఒక 20 ఏళ్ళు 30 ఏళ్ళ సంది 15 ఏళ్ళ సంది ఉన్న వాళ్ళకు 10 రూపాయలు 5 రూపాయలు లేకుండా పక్క పక్క వాళ్ళు సపోర్ట్ చేస్తారు. కొత్త ప్లేస్లలో సపోర్ట్ చేయరు కదా. అందుకని ఉన్న చోటనే వాళ్ళకు అక్కడనే గవర్నమెంట్ ఇల్లు కట్టేయాలని చెప్పేసి మేము దాని మీద ఫైట్ చేసినాం. ఇప్పటికి కూడా ఎక్కడైతే బస్తీల చుట్టూ ఇప్పుడు మొత్తం హైదరాబాద్లో 15
పేరు తారా నాయుడు అండి. మీటింగ్లోకి అటెండ్ అవుదాము ఇంట్రెస్ట్ తోటి వచ్చింది.
మనము మన యొక్క హ్యూమన్ రైట్స్ పీడబ్ల్యూఏ సంస్థ ద్వారా ఐదైదు మందితోని టీంగా ఏర్పడి, అంతకన్నా ఎక్కువైనా పర్వాలేదు, ఇంకా ఏర్పడి మనం ఒక 15 అంశాలు తీసుకున్నాం. ఆ 15 అంశాలను ఇంతకుముందు మనం తెలుసుకున్నాం. మరి వీరికి కూడా ఒకరోజు సమయం తీసుకొని వాటి గురించి వాళ్ళ టీం లీడర్ ఎవరైతే వరలక్ష్మి అన్న, వరలక్ష్మి గారికి తెలుసు ఆ అంశాలు ఎవరికి విన్నారు, వారు వారికి పూర్తిగా చెప్పారు అనుకుంటున్నాం. ఒక అంశం వచ్చేసి ఇది నిరంతర ప్రక్రియ, అదే తరగతి గదే దేశ భవిష్యత్తు. ఇది దేశాన్ని అభివృద్ధి చేయడానికి, ముందు తరాలలో మంచి దేశాన్ని చూడడానికి ఇది నిరంతర ప్రక్రియ. ఇక తర్వాత దేశంలో జరుగుతున్నటువంటి అవినీతి అక్రమాలను అరికట్టాలి. కూడు, గూడు, నీడ, తిండి, బట్ట ఇవన్నీ లేని వాళ్ళు ఎవరైతే ఉన్నారో వారికి కూడా ఆర్థిక పరంగా సహకారం అందిస్తాం మనము. అట్లా మనం చాలా అంశాలు తీసుకున్నాం. అటన్నిటి కోసము టీం వైజ్గా వారికి ఇష్టం ఉన్నటువంటి ఏరియాని ఎంచుకొని, లేదా మేము దేశం మొత్తం ఎగబడి చేస్తామన్నా కూడా ఇంకా సంతోషమే. ఎంచుకొని దీనికి అవధులు లేవు, ఈ ఏరియాకి మీరు చేయాలి, ఇంకో ఏరియాకి చేయొద్దు అనేది ఏం లేదు. ఎక్కడ వీలైతే అక్కడ, మీకు ఎక్కడ మంచిగా అనిపిస్తే అక్కడ వారు కూడా మనకు ఒక హామీ ఇచ్చారు. మా చైర్మన్ గారు ప్రసాద్ గారు, వారు వరల్డ్ వైజ్గా speaker sir, motivational speaker world వైజ్గా, అంటే విశ్వ గురు. ఆ సందర్భంలో అందరం పోలీసు సినిమాలు పోయింది అక్కడ చాలా మంది. కానీ మరి మనకున్న కరప్షన్ తెలిసి ఇప్పుడు పైసలతో అన్ని కొనేస్తుంటారు. కాబట్టి అక్కడ న్యాయం జరుగుతుందా, న్యాయం కూడా కొనేయడం జరుగుతుంది. మనం వెళ్ళి దాన్ని మన స్థాయిలో మనము రాజ్యాంగబద్ధంగా వారికి న్యాయం చేయడం జరిగింది.
గుడ్ ఈవినింగ్ అండి. ఇక్కడ మూడు సంస్థలు కలిసి సమావేశమై ఏకతాటిపైన ఒకే దారిలో నడవాలని ఈ రోజు తీసుకుంటున్నటువంటి ఈ సంచలన నిర్ణయం, భావితరాలకు మనం బంగారు బాట వేయాలనేది ఒకటి. తరగతి గది అంటే మొదటి జ్ఞానం అక్కడే విద్యార్థులకు లభిస్తుంది అనేది. రెండవది మహిళలకు సంక్షేమం, అంటే మహిళలకు జరుగుతున్నటువంటి సమాజంలో జరుగుతున్నటువంటి అన్యాయం కానీ అక్రమాలు కానీ అరికట్టడం మానవ హక్కుల సంఘం అధినేతలు ప్లస్ అదేవిధంగా వాల్యూ కంపెనీ చైర్మన్ గా నేను, అదే నాతో పాటు నా యొక్క టీం, నా యొక్క మొత్తం లీడర్లు, మా మేనేజ్మెంట్, ఆ తర్వాత మేడం ఈ జనజాగృతి ఫోరం మేడం రాధాగారు, ఉషారాణి గారు, అధినేత జనజాగృతి ఫోరం ఉషారాణి, ఆ సంస్థ అధినేత ఉషారాణి గారు, ఇక్కడ ఉన్నటువంటి అందరూ నాయకులు కలిసి సమాజ శ్రేయస్సు కొరకు, దేశ భవిష్యత్తు కొరకు, ప్రపంచ శాంతి కొరకు మనం మా జీవితాలను చిట్ట చివరి వరకు అంకిత భావంతో పనిచేస్తామని ఈ సభాముఖంగా నేను వాగ్దానం చేస్తున్నాను. వాగ్దానం. జై హింద్.